ఇంకొద్దిసేపట్లో డోలీలో ఎక్కి అత్తారింటికి బయలుదేరాల్సిన పెళ్లి కూతురు పెళ్లి మండపంలోనే కుప్పకూలిపోయింది. కానరాని లోకాలకు ఏగిపోయింది. ఈ దారుణం ఎక్కడ జరిగింది? ఎందుకు జరిగింది?
0% commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
Punjab రాష్ట్రం ఫజిల్కా జిల్లా గుర్హర్ సహాయ్కు చెందిన గుర్ప్రీత్ సింగ్తో సవాహ్వాలా గ్రామానికి చెందిన నీలం అనే యువతితో పెళ్లి కుదిరింది. మేడ్ ఫర్ ఈచ్ అదర్లో ఉన్న ఆ జంటను చూసి సవాహ్వాలా గ్రామస్తులు ఎంతో సంతోషించారు. నిన్న మొన్నటిదాకా తమ ముందు తిరిగిన ఆ ఊరి ఆడబిడ్డ ఓ మంచి సంప్రదాయమైన కుటుంబానికి కోడలిగా వెళ్తున్నందుకు ఆనందపడ్డారు. ఫిబ్రవరి 26న వధువు ఇంటి దగ్గరే పెళ్లి గ్రాండ్గా ఏర్పాటు చేశారు. పెళ్లికి ముందు జరిగే హల్దీ, సంగీత కార్యక్రమాలు అట్టహాసంగా నిర్వహించారు. సోమవారం నాడు పెళ్లి ముహూర్తం, మంగళ సూత్రధారణ పూర్తయిన తర్వాత హోమం కార్యక్రమంలో వధూవరులు కూర్చున్నారు. వందన కార్యక్రమం పూర్తయిన తర్వాత అమ్మాయి అబ్బాయి సప్తపది కార్యక్రమాన్ని పురోహితులు నిర్వహించారు. వరుడు చేయి పట్టుకుని హోమం చుట్టూ తిరుగుతున్న నీలం ఉన్నట్టుండి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కళ్ళు తిరిగాయని ముఖం మీద నీళ్లు చల్లినా ఆమెలో చలనం లేకపోవడంతో ఆ వెంటనే నీలంను ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చేరిన నీలంను డాక్టర్లు పరీక్షించారు. అయితే ఆమె కొంతసేపటి క్రితమే ప్రాణాలు పోయినట్లు వైద్యులు ఇచ్చిన సమాచారం విని ఆ పెళ్లి కూతురు తల్లిదండ్రులు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. పెళ్లికి ముందు ఏమాత్రం విశ్రాంతి లేకుండా పలు కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు హోమం నుంచి వెలువడ్డ పొగ కూడా పెళ్లి కూతురిని ఉక్కిరిబిక్కిరి చేసిందని, అదే సమయంలో ఆమె బీపీ పూర్తిగా డౌన్ అయిపోవడంతో క్షణాల్లో ప్రాణాలు కోల్పోయి ఉండొచ్చని వైద్యులు వధువు కుటుంబ సభ్యులకు వివరించారు. కోటి ఆశలతో సరికొత్త జీవితంలోకి అడుగు పెట్టాల్సిన ఆ ఆడబిడ్డ ఓ చిన్న కారణంతో ప్రాణాలు వదలడం అన్నది నిజంగా ఓ విస్మయం కలిగించే వాస్తవం. మరికొద్దిసేపట్లో డోలీలో అత్తగారింటికి వెళ్లాల్సిన తమ బిడ్డ పాడి మీద కాటికి పయనం కావడం అన్నది తాము ఏ జన్మలో చేసుకున్న పాపమో అంటూ విలపిస్తున్న ఆ తల్లిదండ్రులను ఓదార్చడం ఎవరితరం?